Hi, hello, నమస్తే, welcome to Plus T V. నేను అలంకృత. సో రీసెంట్గా గౌతమి గారు లైవ్లో వచ్చి కొన్ని విషయాలను మాట్లాడడం జరిగింది. అలాగే తన స్టోరీలో కూడా కొన్ని విషయాలను షేర్ చేయడం జరిగింది. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు? యా, ఆ స్టోరీస్ మీరు కూడా చూసే ఉంటారు. బీహార్ గ్యాంగ్ దింపేస్తాం, ఎలా మీరు వచ్చి నా కాలు పట్టుకున్నా ఏం చేయలేరు అంటే, యాక్చువల్గా న్యాయం తన వైపు ఉన్నప్పుడు తను ఎందుకు సార్ అంత స్ట్రైక్ అయిపోవడము, లేదంటే సైక్ అయిపోయి ఇట్లా బయటకు వచ్చేసి లైవ్లలో కానీ అలా మాట్లాడడం ఎందుకంటారు అసలు ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నావో ఈ అమ్మాయి గురించి మాట్లాడడం కూడా వేస్ట్ అనిపించింది నాకు.
ఓకే.
చాలా అసహ్యం వేస్తుంది, ఇలాంటి వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడగలమా అని. ఇలాంటి వాళ్ళు అని ఎందుకన్నానంటే, ఇలాంటి అనే పదానికి నాకు నచ్చని అంశం చెప్తా.
ఓకే.
నెంబర్ వన్, నీ అంతటా నువ్వే నా మొగుడు నన్ను టార్చర్ చేస్తున్నాడు, ఎవరెవరితోనో తిరుగుతున్నాడు అని నీ అంతట నువ్వు వచ్చావు బయటికి.
అవును సార్.
నువ్వు చెప్పేంతవరకు ఎవరికి ఏం తెలియదు. నువ్వు చెప్పిన తర్వాత కూడా నెక్స్ట్ ఇప్పుడు నువ్వు ఒకరి మీద ఎలిగేషన్ పాస్ చేసిన వాళ్ళు కూడా నిన్ను క్వశ్చన్ చేస్తారు. నువ్వు చెప్పిందంతా తలుపుతా అనరు కదా. They also question you. నా ఇంట్లో నా డైనింగ్ టేబుల్ మీద పరాయి మగాడికి పని ఏంటి అని ఒక క్వశ్చన్ వేసాడు. దానికి ఇప్పటివరకు ఆన్సర్ లేదు. దాని ఆన్సర్ రెండు సార్లు స్ప్లిట్ అయింది ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా. లైవ్లో ఉన్నప్పుడు నేను చాలా ధైర్యంగా నేను ఒక్కసారే కలిసింది, ఇంతకుముందు ఎప్పుడు కలవరం కూడా లేదు, అసలు ఆమె ఎవరో కూడా మాకు తెలియదు అన్నట్లుగా ఆయన చెప్పాడు. అది మీరు మళ్ళీ చూడండి, అలాగే చెప్పాడు, నాకు తెలియదు, నేను ఒక పాపం ఒక మహిళకి ఇంత ఉందని నేను స్టాండ్ తీసుకోవడానికి వచ్చి అసలు నాకు ఎవరు తెలియదు, ఒక్కసారి ఎందుకో కలవ కలిశాను అని.
అవును సార్, చెప్పారు.
ఈఎంఐ వెర్షన్లో ఏంటంటే ఆ person so and so person ఎవరైతే ఉన్నారో ఆయన ఎప్పుడు తరచూ మా ఇంటికి నుంచి వెళ్తుంటాడు, వస్తానే ఉంటాడు, వెళ్తానే ఉంటాడు. వచ్చినప్పుడల్లా ఆయనకు సలాడ్లు సలాడ్లు బిస్కెట్లు జ్యూసులు అన్నీ ఇస్తూ ఉంటాము అదే డైనింగ్ టేబుల్ మీద. ఎందుకంటే ఆ డైనింగ్ టేబుల్ నాది, మా నాన్న నాకు ఇచ్చాడు. ఆ డైనింగ్ టేబుల్ ఎవరినన్నా కూర్చోబెట్టుకుంటా ఎన్ని సలాడ్లు ఇస్తా, ఎన్ని జ్యూసులు అయినా ఇస్తా, అడగడానికి నువ్వెవరు? This is what she told. Next, A person అయితే క్వశ్చన్ చేస్తున్నాడో అది ఏంటి అని ఆ పర్సన్ని అయ్యో పాపం అవును కదా, నిజమే కదండి, అది ఏంటి అది ఏంటని ఆయన వైపు స్టాండ్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు సోషల్ మీడియాకి నువ్వు వచ్చావు అంటే నీకు పాజిటివ్స్ వస్తాయి, నెగిటివ్స్ వస్తాయి.
అవును సార్.
లేదు నేను పాజిటివ్స్ మాత్రమే తీసుకుంటాను, నాకు నెగిటివ్స్ రావద్దంటే నువ్వు రావడం మానేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు బికినీలో ఒక ఫోటో పెడితే ఏ భలే ఉన్నావు, బాగున్నావు, బాగా తీసావు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏం పిచ్చెక్కిందా, వేషం ఏంటి, అదేంటి ఇదేనా తిట్టే వాళ్ళు ఉంటారు. ఎవడ్రా నువ్వు కుక్క పంది గాడిద నన్ను ఎట్లా తిట్టి తిడతావని నువ్వు అనుకుంటే నువ్వు ఫోటో పెట్టకూడదు, నువ్వు రాకూడదు.
మనం సోషల్ మీడియాకి వచ్చినప్పుడు, మనము నేషనల్ మీడియాకి వచ్చినప్పుడు, మనం శాటిలైట్కి వచ్చినప్పుడు, మనం డిజిటల్ మీడియాకి వచ్చినప్పుడు, ఓకేనా, నీకు పాజిటివ్స్ వస్తాయి, నెగిటివ్స్ వస్తాయి. నీకు అన్ని పాజిటివ్సే కావాలా, నిన్ను చూసిన వాళ్ళందరూ నీకే సపోర్ట్ చేయాలనుకుంటే రావడం మానేయాలి. అలాంటివి కుదరవు, దానికి వేరే ప్లాట్ఫామ్స్ ఉంటాయి. సో ఉండవు బేసికల్లీ. ఇప్పుడు సరే, నీకు పాజిటివ్ వచ్చినా రాకున్నా నువ్వు ఎవరి మీద అయితే ఎలిగేషన్ పాస్ చేస్తున్నావు అతనికి ఎవరైనా సపోర్ట్ చేస్తే ఆ సపోర్టర్స్ని ఎవడైతే వాడికి సపోర్ట్ చేస్తున్నాడో మీ అక్కని, మీ చెల్లని, మీ అమ్మని వాడితో కలిసి పదం నాతో మాట్లాడడానికి కూడా రావట్లేదు, చేయించండి అని చెప్పి డైరెక్ట్గా మాట్లాడుతున్నాం. ఇంతకంటే నీచం ఇంకోటి ఉండదు. ఎవ్వరూ మాట్లాడరు. నీకు నొప్పి ఉంటే నీ నొప్పిని ప్రదర్శించు, ఆ నొప్పిని అవతల వాడికి రీచ్ అయ్యేలా చేసి వాడి సానుభూతి పొందు. లేదు అవతల వాడు ఎవడి సానుభూతి నాకు అవసరం లేదనుకుంటే నువ్వు రావడం మానే, మీడియాకి రావడం మానే. అప్పుడు నువ్వేం చేసుకోవాలి? నువ్వు లీగల్గా వెళ్ళాలి. లీగల్గా వెళ్తే ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు నీ గురించి తప్పు కామెంట్ చేయరుగా. లీగల్గా వెళ్ళు, న్యాయస్థానంలోకి వెళ్తే నీకు తప్పుడు కామెంట్లు రావు. అది లీగల్ కాబట్టి ఎవ్రీథింగ్ will be restricted. నిన్ను అనేవాడే ఉండడు. నువ్వు బయటికి వస్తేనే ఎవడో నిన్ను అనాలి. నిన్ను ఎవడన్నా ఏమన్నా అంటా కూడా నువ్వు వాడి మీద కేసులు పెట్టుకోవచ్చు, హ్యాపీగా పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఇది ఇలా కాకుండా ఆ పదాలు, ఆ బూతులు, అండ్ నెక్స్ట్ అక్కడే మళ్ళీ ఇప్పుడు ఓపెన్ అయిన స్టోరీ మళ్ళీ మళ్ళీ చెప్తాం. ఇప్పుడు ఇదంతా ఎందుకు పెట్టారు, ప్లేట్లో అదేంటి అని క్వశ్చన్ చేస్తే దానికి ఆన్సర్ లేదు. మనిషి ఎప్పుడు వచ్చాడు, ఎందుకు వచ్చాడు, పలానా పని మీద వచ్చాడు, అనుకోకుండా వచ్చాడు, ఇది మాట్లాడడానికి వచ్చాడు, అది మాట్లాడడానికి వచ్చాడు, nobody have that answer. అక్కడ ఉంది ఒకటే, దాన్ని ఉంటే తప్పేంటి అని డిఫెండ్ చేస్తున్నారు. ఇది జరుగుతూ ఉంది. ఉంటే తప్పేంటి, అది తప్పు అన్న వాళ్ళని ఎట్లా తప్పు అంటావురా అంటే నువ్వు వాడి సపోజ్ నీ అక్క, నీ చెల్లి, నీ తల్లిని అని మాట్లాడుతున్నావు. So you you people need only your, అంటే మీ పర్స్పెక్టివ్లో మీరు ఆలోచించే విధానానికి మాత్రమే సపోర్ట్ కావాలి. అలా అనుకుంటే సోషల్ మీడియాకి రావద్దు. నువ్వు పది ఛానళ్ళు తిరిగావు. ఈ తెలివితేటలు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. నువ్వు పది ఛానళ్ళు తిరిగినప్పుడే పలానా అమ్మాయి నా మొగుడితో కలిసి తిరిగి నాకు అన్యాయం చేస్తుందని చెప్పాలా. ఎందుకంటే ఆ పిల్లకు కూడా నిన్ను ఎదుర్కొనే దమ్ముంది. ఎప్పుడైతే ఆ అమ్మాయి ఎక్కడికో వెళ్తుంది అని తెలిసిందో, అవుట్ ఆఫ్ పోతుందో, లేకపోతే వేరే ఊరు మారుద్దో, లేకపోతే హాస్టల్కి వెళ్ళుద్దో, లేదా బిగ్ బాస్కి వెళ్ళుద్దో, ఆమె ఇక్కడ ఉండదు, మాట్లాడే పొజిషన్లో ఉండదు అని నీకు తెలిసినప్పుడే నువ్వు ఆ ఫుటేజీలు బయట పెట్టేసి నీకు సానుభూతి పొందాలనుకోవడం. ఆ అమ్మాయి లేదు కాబట్టి, ఎవరూ లేరు కాబట్టి ఆ నిందలు మొయ్యలేక ఆయనే వచ్చాడు. ఆయన వచ్చి అడిగింది ఏంటి, బెడ్రూమ్లో వీడియోలు ఉన్నాయన్నావు, ఏవి ఉంటే బయట పెట్టు, ఉంటే బయట పెట్టు. అవి లేవు బేసికలీ. ఈమె కూడా అదే చెప్తుంది, తను మాట్లాడేది కూడా అలాగే ఉంది. ఈ నా మొగుడు అనేవాడు నా ఇంట్లో లేడు, నా ఇంటికి రావట్లా, కొడుకును పట్టించుకోవట్లా, నా ఇంటికి ఎవడొస్తే నీకెందుకు అని అడుగుతుంది.
దానికి ఆన్సర్ ఎవరేం చెప్తారు? ఏదేమైనా ఈ పంచాయతీని బయట ఎవరైతే పెట్టుకున్నారో మంచైనా చెడైనా వాళ్ళే బాధ్యత వహించాలి. మంచిని మాత్రమే తీసుకుంటాము. ఎవడైతే నెగిటివ్ కామెంట్లు పెడితే నేను వాళ్ళని కుక్కలు నక్కలు అవి ఇవి ఇష్టం ఉన్నట్టు బూతులు తిడతానంటే it's okay. నేను మాట్లాడడానికి ఇష్టం రావట్లే అసలు నాకు. సి ఏ క్యారెక్టర్ గురించైనా మనం మాట్లాడినా అంటే బయట మనం సోషల్ మీడియా చాలా చూసాం, రెండు చేతులు కలిస్తే చప్పట్లు, వీళ్ళ వెర్షన్ వింటాం వీళ్ళ వెర్షన్ వింటాం, తప్పో ఒప్పో కొన్ని రోజులు మాట్లాడుకుంటాం.
అవును సార్.
చివరికి అఘోరి శ్రీవర్షిని గురించి కూడా నాకు మాట్లాడడం ఇష్టమే, ఇష్టం నాకు నిజంగా. వాళ్ళిద్దరూ ఆవిడ ఏ జెండర్ అయినా నాకు అనవసరం, నాకు ఇష్టమే. Because అమాయకంగా ఏదో జరిగింది, తెలుసో తెలియకో ఏదో అయ్యింది. They are not big criminals కదా.
అవును సార్.
వాళ్ళ వల్ల సమాజానికి ఏం నష్టం లేదు తెలుసా, వాళ్ళ జీవితాలకే నష్టం. ఒకవేళ ఏమైనా ఈమె మాయలు పురస్కార ఆరోపణలు చేసినట్టుగా యోని పూజలు అవి ఇవి చేస్తే తప్పు. వీళ్ళ వల్ల సమాజానికి ఏం లేదు. వీళ్ళ స్టోరీ ఒక ఎంటర్టైన్మెంట్గా అట్లా వెళ్ళి వెళ్ళిపోయింది అంతే. బట్ వీళ్ళ వల్ల సొసైటీకి నష్టం, ఈ అమ్మాయి వల్ల సొసైటీకి నష్టం. రెచ్చగొడుతుంది, బూతులు మాట్లాడేస్తుంది, మాటలు వదిలేస్తుంది, ఏవేవో అంటుంది. అండ్ అవతల మనుషులకి సంబంధించి నీ దగ్గర నిజంగా అన్ని ప్రూఫ్స్ అన్నీ ఇవి ఉంటే నువ్వు లీగల్గా గెలవడానికి చిటిక చిటిక పట్టదు. అవన్నీ వదిలేసి ఇక్కడ కూర్చో, ఈరోజు మీరు గెలిచారనుకుంటున్నారా, నేను ఏదో రోజు చూస్తా, అప్పుడు మీ అంతు చూస్తా, బీహార్ ఇది ఏంటి, ఆ పదాలేంటి, వాడే తీరేంటి, తెన్నేంటి. సరే ఒక మనిషి చాలా నొప్పితో ఉంది, భరించలేని పెయిన్తో ఉంది, అందుకు మాటలు వదిలేస్తుంటే అలా కూడా లేదు. I'm very active physically, mental, I'm very active, I know what to say అన్నట్టుగానే you are speaking. And ఇక్కడ ఆ ప్లేట్ స్టోరీ కాస్త ఈవిడ మెడకే చుట్టుకుంది. నువ్వు గంట సేపు లైవ్ ఇచ్చినా ఎంతసేపు మాట్లాడినా ఒకటే చెప్పావు, ఆ పర్సన్ నాకు ఎప్పటి నుంచో తెలుసు, మా we are మా క్లోజ్ రిలేటివ్స్కి ఆయన చాలా క్లోజు, తరచూ తరచూ కలుస్తూనే ఉంటాం, తరచూ మాట్లాడుతూ ఉంటాం, we are very very close, నాకు ఒక ఇది అయినప్పుడు స్టాండ్ తీసుకున్నాడని చెప్పావు.
బెస్ట్ ఫ్రెండ్.
లైవ్లో ఆయన క్లెయిమ్ చేసుకుంది వేరు, కలిసింది ఒకసారి, మాకు అసలు తెలియని కూడా తెలియదు, అయ్యో పాపం ఆడపిల్ల అని చెప్పి నేను అండగా నిలబడ్డా అని చెప్పారు. ఈ రెండు స్టోరీలు కూడా సింక్ అవ్వట్ల. అయినా కూడా మనకు అవసరం లేదు, ఈ కథని ఇంతటితో ఆపేద్దాం, ఎవడి సావు వాడి చావని. సీరియస్లీ, because people వాళ్ళ జీవితాన్ని వాళ్ళు బహిర్గతం చేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఒకసారి బహిర్గతం అయిన తర్వాత నాకు కేవలం పాజిటివ్సే కావాలి, నెగిటివ్స్ వద్దంటున్నారు. అలేఖ్య చిట్టి is better యార్, థౌజండ్ టైమ్స్ కాదు టెన్ థౌజండ్ టైమ్స్ బెటర్.
అవును సార్.
Alekhya Chitti first time ఏం జరిగింది చెప్పనా, వాళ్ళని బూతులు తిట్టారు.
అవును సార్.
వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఏంటంటే twenty four hours disappearing messages ఉంటాయి, ఎందుకంటే బోల్డ్ అన్ని వస్తాయి కాబట్టి. ఈవిడ తిట్టింది కరెక్టే, కానీ ఎవరిని తిట్టింది? ఎవడో గోకుతుంటే గోకేవాడిని తిట్టింది.
ఆ గోకేవాడు కాస్త ఆ తిట్టును మాత్రం వైరల్ చేశాడు. ఆ గోకిన చాట్ వాట్సాప్లో లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాల. తిట్టిన వాళ్ళని తిట్టినట్టు తిట్టించుకున్నారు సైలెంట్గా. ఫార్టీ ఎయిట్ అవర్స్ అయ్యింది. బయటికి వచ్చేసి తన్నుకుంటూ అవును అన్నాను, అయితే ఏంటి మా అక్క అనింది అనిందండి సారీ, ఏ ఇంకా మీరు మారరా అట్లాగే చెప్పింది. పోనీ వ్యాపారం మా అక్క పేరు మీద నేను పెడతా. నెక్స్ట్ తర్వాత ఇంకో రోజు బస్ట్ అయ్యి ఆ అక్క బయటకు వచ్చి, ఒరేయ్ అప్పుడు ఆర్డర్ చేసిన వాళ్ళే మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారు, మరి అంత తిట్టిన తర్వాత కూడా మళ్ళీ ఎందుకు ఆర్డర్ చేస్తున్నారు, రేట్ ఎక్కువ గీట్ ఎక్కువ అని చెప్పి మళ్ళీ మాట్లాడింది. Now they are good. అంటే ఎదురు తిరిగి నిలబడ్డారు చాలామంది. జీవితాన్ని ఇట్లా బయటికి వచ్చి జీవితంతో పోరాడి చాలా స్టేబుల్గా ఉన్న వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. ఆరోపణ చేసిన తర్వాత Srishti she a very good girl, అసలు డైనమిక్గా తిట్టింది, వాళ్ళ చేత కూడా తిట్టించుకుంది.
అవును సార్, వెరీ స్ట్రాంగ్.
అలా జరిగాయి. ఇప్పటికీ వాళ్ళు అదే మాట మీద ఉన్నారు. ఆమె ఎన్నో తిట్లు నిందలు మోస్తా ఉంది, అవన్నీ కేర్ చేయట్లే. బిగ్ బాస్కి వెళ్ళింది వచ్చి బిగ్ బాస్కి వెళ్ళినా కూడా బోల్డ్ అంతమంది తిట్టారు, ఏది పట్టించుకోవాలి, she on her life. అట్లా కాకుండా ఎవడైతే నా అపోజిషన్ పర్సన్కి మీరు సపోర్ట్ చేస్తున్నారో మీ అమ్మల్ని అక్కల్ని చెల్లెల్ని అందరినీ తీసుకెళ్ళి వాడితో పడుకోబెట్టండి అని మాట్లాడతావా? ఇంకా అంతకు మించి వీళ్ళ గురించి ఇంకా మాట్లాడటం కూడా వేస్ట్. అండ్ నీకు సపోర్ట్ చేసిన వాళ్ళేమో they are very good godfathers and everybody, నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు ఓకే. అవతల మనిషికి సపోర్ట్ చేసిన వాళ్ళు గేస్ అంట, ఓ అడవి పందులంట, ఇంకేంటో అంట ఇంకేంటో అంట.
చంపేస్తా అంటారు సార్.
అయ్యో వదిలేద్దాంలే దాని. ఇప్పుడు అవతల అంటే అవతల ఇప్పుడు ఒక మనిషి వస్తే ఈమెకే సపోర్ట్ చేయాలి, నువ్వు మంచో చెడో what ever, నువ్వు ఎవరి మీద అయితే ఆరోపణలు చేసినా వాడు ఖచ్చితంగా వాడికి డ్యామేజ్ చేయాల్సిందే. అలా ఎలా ఉంటుంది సమాజం? చివరికి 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 ఇద్దరిద్దరు ఇట్లా పొడుచుకున్నా కూడా వాళ్ళ కేసు కనీసం కొన్నాళ్ళు నడిస్తే కానీ శిక్ష పడదు ఒకడికి. ఎందుకంటే ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది చూస్తారు కొన్నాళ్ళు. నువ్వు చూసి కళ్ళ వెంట చూసినంత మాత్రం అది నిజమై అదే నిజమని ఎందుకు నమ్మాలి? కొన్నాళ్ళు సాగితే అప్పుడు తెలుసు, ఓహో ఇదా అదా అని. ఎన్నో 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 కేసులు చూసాం మనం. సో what ever, ఈ వీళ్ళ లాంగ్వేజ్ బాగాలేదు, వీళ్ళ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. అండ్ అతను ఆరోపించాడు ధైర్యంగా నేషనల్ మీడియాలో పెళ్ళికి ముందే ఇలా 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 అని. ఈమె ధైర్యంగా కూడా వాటి గురించి మాట్లాడట్లా. నువ్వు ఒక జీ అంటుంది, ఎందుకు ఆ మొగాళ్ళని కలుస్తున్నావు, నీకు మొగాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు?
కదా అలా అన్నప్పుడు వేరే అమ్మాయిలతో అక్రమ సంబంధం పెట్టుకొని మాత్రం ఏం చేస్తారు వాళ్ళు?
సి ఇప్పుడు ఆడదానికి ఇంకో ఆడ మొగాడు సపోర్ట్ చేస్తే గాడ్ ఫాదర్ అయ్యాడు. ఇదే మగాడికి ఇంకో మగాడు సపోర్ట్ చేస్తే వాడు గే అయిపోయాడు. పోనీ అదే ఆడది ఏమైనా సపోర్ట్ చేస్తే అక్రమ సంబంధం అన్నా, నీకేం పని నా మొగుడికి సపోర్ట్ చేస్తున్నావు అంటారు. చూడు, నీకు సపోర్ట్ చేస్తే మాత్రం వాళ్ళు గాడ్ ఫాదర్స్. అవతల కనీసం మద్దతు పలికినా మీరందరూ కలిసి మీ ఫ్యామిలీ ఫ్యామిలీ తీసుకెళ్ళి వాడి చేత పడుకోబెట్టండి అని మాట్లాడు. This is ఇంకెప్పుడు ఈ అమ్మాయి గురించి నన్ను ఎప్పుడు ఏమి అడక్కు. నాకు అందుకే వీళ్ళ పేర్లు మాట్లాడడం కూడా నాకు నచ్చల. That is.
Yes sir, thank you.